Welcome to AnaganiKitchen. ఇవాళ బీరకాయలు హార్వెస్ట్ చేద్దామండి. మా డాబా పైకి అయితే ఎక్కిచ్చాము. ఇదిగోండి, ఈ బీరకాయ అయితేనే ముదిరిపోయినట్టుంది, కానీ చూద్దాము. విత్తనాన్ని వదిలేసినా పోయేదండి. మిగిలిన రెండు అయితే లేతగానే ఉన్నాయి. ఇది మొత్తాన్ని కోసేస్తున్నాను. సిజర్స్ తెచ్చినా పోయేది, నేను సిజర్స్ తేలేదు. మళ్ళీ కిందకి వెళ్ళాలంటే ఎవరు వెళ్తారులే అనేసి నేను కోసేసాను. అది మరి విత్తనాన్ని గుంజినా పోయేది. ఈ రెండు కోస్తే పోయేదండి. నేను మొత్తాన్ని కోసేసాను. చూద్దాం మనం ముదిరిందా లేదా అనేది. పెద్ద బీరకాయ అయిందండి, నేనేం చూసుకోలేదు. ఇదిగోండి, మొత్తం 3 బీరకాయలు అయితే మనకి ఇక్కడ టెర్రస్ మీద వచ్చినాయి. ఇక కింద కూడా చూద్దాము. కింద నుంచి పైకి అల్లిచ్చామండి. మా పిట్టగోడ మీద అయితే ఒకటి దొరికింది. మొత్తం మీద 4 బీరకాయలు. ఇదిగోండి, ఈ చిన్న కంటైనర్లో పెట్టాం మేము. ఇదిగోండి, ఇంతవరకు నేను సగానికే వేసాను మట్టి. ఒకటే మొక్క. మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో. నేను కిచెన్ వేస్ట్ వేస్తాను కదా, చక్కగా ఇలా గుల్లబారు ఉంటుందండి మట్టి. ఇలా ఉంటే మొక్కలు బాగా వస్తాయి అన్నమాట మనకి. ఒకటే ఒక మొక్క అండి. పాలకూర కూడా ఉంది, ఇది కూడా కోసేసుకుని వెళ్ళిపోదాం మనం.